ములిగితే ఉడమేరికి దండి పట్టడం వల్ల చాలా ఇబ్బందిగా పడుతున్నాం గవర్నమెంట్ మాత్రం టైంకి వచ్చి పొద్దున్న ఒక బిస్కెట్లు వాటర్ ప్యాకెట్స్ డోర్ ప్యాకెట్లు మధ్యాహ్నం ఫుడ్ ఈ నైట్ ఈవినింగ్ మెడిసిన్స్ మిల్క్ ప్యాకెట్స్ నైట్ ఫుడ్ అవన్నీ కూడా ఇస్తున్నారు ప్రొవైడ్ చేస్తున్నారు వాటర్ బాటిల్స్ దానివల్ల ఇబ్బంది కొంచెం రిలీఫ్ ఉందండి అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అంటే ఎవరికి పాలు అందలేదు ఫుడ్ అందలేదు ఏవి అందలేదు అని చెప్తాను ప్రకృతి చేసిన విలయంలో ఎవరు పవర్ లో ఉన్నా సరే ఒక స్థాయి వర్కి చేయగలరు అంత అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా తీసి మాయం చేయడానికి సినిమాలలో మాయలు మంత్రాలు కాదు కదా అయినా ఎంతో కష్టపడి ఐదేళ్ల ఏమి చేయలేదు కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం మెయింటెనెన్స్ కట్టలు అంటే మెయిన్ వాటర్ చూడలే ఈ విధంగా ముఖ్య కారణం ఏంటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ఇక్కడ కానీ మన యామల గుజర కట్టలు కానీ కట్టలన్నీ మెయింటైన్ చేయాలండి వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి దాన్ని ఐదేళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి ఒక్కనాడు ఒక్క దీ చూడాల దాని వల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం ఆయన ఉన్న ఐదేళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు చాలా ఈ ప్రకృతి విధాలు వచ్చాయి ఒక్కనాడు హెలికాప్టర్ల పైన తిరిగాడు కానీ మరి డెబ్బై ఐదేళ్ల వయసు చంద్రబాబు నాయుడు గారు బోర్డులో నిన్న వంగలపూడి ఎంత కలిసి హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ ఫుడ్ అందించారు కామెంట్ ఏడు ఈజీ పని ఖర్చు లేని పని ఇది విమర్శించడం అన్నది